మేలు జగదాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. ఆనందవరమీయవే మా తల్లి అనురాగ మధువర్షిణి, మమ్మేలు జగదాంబవే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. శ్రీ చక్ర స్థిరవాసిని అమ్మ సౌభాగ్య వరదాయిని, మమ్మేలు జనయిత్రివే శ్రీ గౌరి మా ఇంట కొలువుండవే. సూర్యచంద్రులు నీదు నేత్రాలుగా మెరియ బ్రహ్మాండ భాండంబు నీలోన నిల్పియో. సూర్యచంద్రులు నీదు నేత్రాలుగా మెరియ బ్రహ్మాండ భాండంబు నీలోన నిల్పియో. అఖిల లోకములే నేలు ఆదిశక్తిగా నీవు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. అఖిల లోకము నేలు ఆదిశక్తిగా నీవు అవతరించితివమ్మ మా తల్లి దుర్గమ్మ. ఓంకార రూపమ్మువే మాయమ్మ ఆనందవర.